సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. అందరికీ ఉపయోగపడే video. Part time job, work from home, simple work, లక్షలు సంపాదించుకోవచ్చు. చేతిలో మొబైల్ ఒక్కడుంటే చాలు, డబ్బే డబ్బు. మీకు కావాల్సినంత డబ్బు సంపాదించుకోండి. టెంపుల్ రన్ మరియు చిన్న చిన్న ఆటలంటూ టెలిగ్రామ్ గ్రూపులలో చేరండి అంటూ వాళ్ళు చెప్పిన లింకుల ద్వారా లక్షలు సంపాదించుకోండి అంటారు. సంపాదించడం కాదు, సొంత డబ్బుల్ని కోల్పోతున్నారు. అందరు చదువుకున్న వారే, కొంతమంది జాబ్ చేసేవారు కూడా ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఫేక్ యాప్స్ బారిన పడుతున్నారు. మొదటిలో ఆ యాప్స్ డబ్బులు ఇస్తూ ఆశ చూపించి ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మోసం చేసి డబ్బులన్నీ ఆ యాప్స్ సంపాదిస్తాయి. మనం మాత్రం డబ్బులు వస్తాయన్న ఆశతో ఇంకా డబ్బులు పెట్టి మోసపోతున్నాము. ఆన్లైన్లో జాబ్స్ అని లక్షలు సంపాదించుకోవాలని ఫేక్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మోసపోకండి. టెంపుల్ రన్ గేమ్స్ కదా, మనం రోజు ఆడే గేమ్స్ కదా, సింపుల్గా డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఫేక్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి.